అరణ్యవాసం ప్రారంభం కాగానే ఓ పక్క నుంచి భీముడు, ఓ పక్క నుంచి ద్రౌపది వచ్చారు ధర్మరాజు దగ్గరికి. నీకేమయ్యా ప్రశాంతంగా కూర్చున్నావు, బానే ఉంది, జోదమాడి రాజ్యం అంతా వాళ్ళకి ఇచ్చావు, ఈ అరణ్యవాసం అయ్యే పనే పెట్టే పనే, పోనీ కష్టపడి నానా బాధపడి చేసామనుకో అజ్ఞాతవాసం ఎక్కడ చేస్తాం, ఇదంతా ఎందుకు, నువ్వును ఇప్పుడే వెళ్ళి వాళ్ళని వేసేసి వస్తానన్నాడు భీముడు. ఆవేశపరుడు కదా.
అవును.
ద్రౌపది కూడా భీముడిని సమర్థించింది. ధర్మరాజు ఏమన్నాడంటే, నేను మాట ఇచ్చాను, అది మాయా జూదం కానీ మామూలు జూదం కానీ ఆడిన మాట నిజం, ఆటలో ఓడిన మాట నిజం, ఓడిపోతే అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేస్తామని ఆడిన మాట నిజం, ఆడిన మాట కట్టుబడి ఉండాలి. అరణ్యవాసం అజ్ఞాతవాసం అయిపోయిన తర్వాత అప్పుడు కూడా రాజ్యం ఇవ్వకపోతే అప్పుడు ఆలోచిద్దాం, ఇప్పుడు కాదు పరాక్రమం. ఇది నా నిర్ణయం, ఇది ధర్మానికి సంబంధించిన కారణం. రెండోది తెలివికి సంబంధించిన కారణం. ధర్మరాజు ఏమన్నాడంటే, బాగా పరాక్రమం కలిగిన బలవంతుడైన శత్రువుతో యుద్ధం అన్నప్పుడు ఎన్నో ఏర్పాట్లు చేసుకోవాలి. ఇప్పుడు 13 సంవత్సరాల సమయం దొరికింది మనకి, వాళ్ళని గెలవడానికి కావాల్సినవన్నీ సంపాదించుకోవడానికి, దీన్ని అలా వినియోగించుకుందాం. నిజంగానే భీముడు సౌగంధిక పుష్పం కోసం వెళ్ళి ఆంజనేయుడిని కలుసుకున్నాడు, దానివల్ల కొంత ప్రయోజనం వచ్చింది.
ఆంజనేయ.
అర్జునుడు తపస్సు చేసి పాశుపత అస్త్రం సంపాదించాడు. యక్ష ప్రశ్నలకి సమాధానం చెప్పి యమధర్మరాజు యొక్క ఆశీస్సులు పొందాడు ధర్మరాజు. కాబట్టి అరణ్యవాసం అంతా వీళ్ళకి దేవతల అనుగ్రహం, శక్తులు పెరిగాయి అన్నమాట. రాబోయే యుద్ధంలో విజయం పొందడానికి ఏవి కావాలో అని సమకూర్చుకున్నారు. కాబట్టి అరణ్యవాసం వాళ్ళకి నష్టాన్ని కలిగించాల, లాభాన్నే కలిగించింది. ఈ ఆలోచన చేయడానికి ఓర్పు కావాలి, నేర్పు కావాలి. ఆ రెండు పుష్కలంగా కలిగిన వాడు ధర్మరాజు. మిగతా వాళ్ళకి అంత ఓర్పు నేర్పు లేకపోవడం తొందరపడ్డారు. వాళ్ళకి జాగ్రత్తగా సమాధానం చెప్పి తమ్ముళ్ళందరినీ భార్యని తన మార్గంలోకి తీసుకొచ్చి ఓర్పు నేర్పులతో కథ నడిపించిన వాడు ధర్మరాజు.